హాయ్ అండి, ఈరోజు అయితే ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆలుగడ్డలు అయితే తాలింపులు వేసాను. ఇవి ఆలుగడ్డలు అయితే మగ్గుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కరివేపాకు, నూనె, ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు గింజలు అయితే కొంచెమే ఉన్నాయి, వేసేసాను అనమాట. పసుపు వేసి ఇంకా ఉడకబెట్టిన ఆలుగడ్డ ముక్కలు అయితే ఇంకా తాలింపులు వేసాను. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆలుగడ్డ టమాటా అంటే మీకు కూడా ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఫేవరెట్ కూర అనమాట. ఇంకా ఆలుగడ్డ ఫ్రై అయినా, టమాటా కూర అయినా, ఆలుగడ్డ టమాటా అయినా, ఇంకా ఆలుగడ్డ బజ్జీలైనా, ఆలుగడ్డ పులుసు అయినా బాగా ఇష్టంగా తింటాను. ఫేవరెట్ కూర కదా. ఇక నేనైతే ఈరోజు ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి అయితే ఓట్లు కదా, తొందరగా అయితే కూర చేసి ఇంకా ఓటేయటానికి అయితే వెళ్ళాలి. ఈరోజు వచ్చేసి అయితే ఇంకా ఓటేసి రావాలన్నమాట. స్కూల్ దగ్గర అయితే ఓట్లు పెట్టారు. మా పెద్ద బడి దగ్గర అంటే రెండు బళ్ళు ఉన్నాయి అనమాట మా ఊళ్ళో. ఇంకా రెండు బళ్ళల్లో పెద్ద బడి ఒకటి ఉంటుంది, ఇంకా టెన్త్ వరకు ఉంటుంది కదా. అక్కడైతే ఈరోజు నా ఓటింగ్ అనమాట. నాది అక్కడ పడ్డది అనమాట. మా ఆయన చిన్న బల్ల పడ్డది, నాది పెద్ద బల్ల పడ్డది, వేరు వేరు పడ్డది అనమాట నెంబర్లు. ఇంకా నేనైతే వెళ్ళాలన్నమాట. ఇంకా కూర చేసి ఇంకా వంట అంతా అయ్యాక ఇంకా అన్నం తిని వెళ్దామని కూర అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఓటేసారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజైతే ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఆలుగడ్డలు అయితే మగ్గుతున్నాయి, ఇంకా తర్వాత టమాటాలు అయితే కడిగి కోస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కూర అయితే అయిపోతుంది. ఓకేనా మరి ఆలుగడ్డ టమాటా కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. బాయ్.